లక్ష్మీదేవి మనకి మన ఇంట్లో తిరుగుతుంది అనుకోండి, మనకి ఇంట్లో కనిపించే సంకేతాలు ఏమిటి? అందులో సంకేతాలు మనం తెలుసుకోవాలా. అసలు మీకు ఒక విషయం తెలుసా? సాంబ్రాణి వాసన, ఎక్కడికి వెళ్ళినా సరే గుగ్గుళం వాసన, ఎక్కడికి వెళ్ళినా సువాసన, ఇల్లంతా సువాసన. మీ మొగుళ్ళు స్నానం చేయకపోయినా, మీ పిల్లలు స్నానం చేయకపోయినా, మీ లాస్ట్కి మీరు స్నానం చేయకపోయినా, 2 రోజులు 3 రోజులు స్నానం చేయకపోయినా మీకు చెమట వాసన రాదు. ఆ గదిలో మహాలక్ష్మి తల్లి యొక్క తిరుగుతూ ఉంటే ఆ సాంబ్రాణి వాసన వస్తుంది. ఇది మొట్టమొదట తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇక రెండవది, గులాబీ పువ్వుల వాసన వస్తుంది, గుప్పు గుప్పుమని వస్తుందన్నమాట. మహాలక్ష్మి అమ్మవారు మనకి కనికరించింది అంటే గులాబీ పూల ఫ్లేవర్ వాసన వస్తుంది. మూడవది, అగరబత్తీల వాసన వస్తుంది. ఇస్కాన్ లాంటి సంస్థల్లో ఆవు పేడతో తయారు చేస్తారు, మంచి సుగంధం. మార్వాడి ఇళ్లల్లో చూడండి, నాకంతా గోయంకా గారు, ఈ ముఖేష్ అంబానీ వీళ్ళ ఇళ్ళు చూస్తాను నేను. మా గురువు గారు అయినటువంటి ఆనందమూర్తి గారి దగ్గరికి వీళ్ళంతా వస్తుంటారు. వాళ్ళ ఇళ్లల్లో చిన్నప్పటి నుంచి చూస్తాను, అదొక అద్భుతమైన వాసన వస్తుంది. ఏంటంటే అగరత్తులు ఎక్కడ కొన్నారు అంటే ఆ అగరత్తులు మనం తీసుకొచ్చి వెలిగించుకుంటే మన ఇంట్లో కూడా వస్తుంది. కాబట్టి ఆ అగరత్తులు సంపాదించండి, ఇస్కాన్లో దొరుకుతాయి సుగంధ ద్రవ్యాలు కలిగినటువంటి ఈ యొక్క అగరబత్తీల వాసన. ఆ తర్వాత గుడ్లగోప, తెల్ల గుడ్లగోప కనబడాలా మీకు? ఆ గుడ్లగోప మీ ఇంటి ముందు కనీసం మీకు కనబడి అరుస్తుంది, తెల్లవారగానే కనబడుతుంది. ఆ తర్వాత గల్లు గల్లుమని సౌండ్ వినబడుతుంది, గుండె జల్లుమంటుందన్నమాట మహాలక్ష్మి తల్లి. ఆ తర్వాత ఎవరో ఒకళ్ళు నడుస్తున్నట్టు, ఎవరో ఒకళ్ళు మన వెనకే ఉన్నట్టు, ఎవరో ఒకళ్ళు మనతో పాటే జీవిస్తున్నట్టు కనబడుతుంది. ఇది మహాలక్ష్మీదేవి యొక్క సంకేతము. అలాగే మరి ఈ యొక్క ధనలక్ష్మి ఎంతసేపు కూడా గజ్జల సౌండ్ వినబడుతుందన్నమాట. మరి అలాగే ఈ యొక్క చిల్లరి ఎక్కువ వస్తుంది మీ ఇంట్లోకి, ఎవరిచ్చినా సరే చేంజ్. మరి బోయినపల్లిలో మరి ఒక కిరాణా షాప్ రన్ చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో మరి అక్షయ పాత్ర వచ్చింది. అక్షయ పాత్ర అది ఎప్పుడో తరతరాల నుంచి వస్తుందంట వాళ్ళ ఇంట్లో. ఎప్పుడు చూసినా సరే ఈశాన్యంలో పైప్ పెట్టారు వాళ్ళు వాళ్ళ ఇంటికి. ఎప్పుడు చూసినా చిల్లర గల్లు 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 అని వస్తుంది. మామూలు చిన్న కిరాణా షాపు ఇప్పుడు ఎంతో తెలుసా? అతని పేరు తిరుక్కావల్లూరు వేణుగోపాల్. అపార కోటీశ్వరుడైపోయాడు. అపారమైనటువంటి ధనం ఎలా వచ్చిందంటే కేవలము ఈ చిల్లర వల్ల వచ్చింది. కాబట్టి చిల్లర ఎక్కువగా వస్తే మీ ఇంటికి మహాలక్ష్మి వచ్చినట్టు లెక్క. ఆ తర్వాత మీకు చక్కగా అమ్మవారు ఈ కోకిల మీ దగ్గర ఉన్నటువంటి చెట్లపై నుంచి కోకిల సౌండ్ పొద్దున్నే వినబడుతుంది. అలాగే పిచ్చుకలు కానీ ఈ యొక్క పక్షులు పావురాయలు కానీ మీ ఇంట్లో గూళ్ళు పెట్టాలా. ఆ తర్వాత ఆఖరిగా చెప్తున్నాను, పిల్లి డెలివరీ చేస్తుంది మీ ఇంట్లో. పిల్లి తనంతకు తానే తిరిగి వచ్చి మీ ఇంట్లో ధనం డెలివరీ చేసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా అపార కుబేర్లు అవుతారు. తంత్రశాస్త్రంలో ఏమని చెప్పారు? నల్ల పిల్లి వచ్చి ఈనితే దాని మాయని మీరు తీసుకోండి, బీరువాలో పెట్టుకోండి, అపార కోటీశ్వరులు అయిపోతారు అన్నారు. దీనికోసం అసలు ఇది ప్రాక్టికల్గా ఉన్నాయండి ఇవి? ఎక్కడన్నా పిల్లి మాయ వేసిన తర్వాత ఏ జంతువు మాయ తినేస్తుంది, కుక్క అయినా పిల్లి అయినా అసలు దాని దగ్గరికి వెళ్తే మనల్ని చీల్చేస్తుంది అది. కాబట్టి తంత్రశాస్త్రంలో ఇలాంటివన్నీ కూడా మరి చెప్పారు. కానీ నల్ల పిల్లి మాయ అవసరం లేదు మనకి. అలాగే నల్ల పిల్లి కానీ మామూలు ఏ పిల్లి అయినా సరే డెలివరీ కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీకు రామచిలకలు, తర్వాత పిట్టలు, ఏ పిట్టలండి అవి? గువ్వలు, కోయిలలు, ఇవి వచ్చి కనుక మన ఇంటి చుట్టూ తిరిగిన, మన ఇంటి పైన చెట్టు బయట ఉన్న గ్యారంటీగా లక్ష్మి సక్సెస్. ఆఖరిగా కోతి మన ఇంటికి రావాలా, వచ్చి మన ఇంటి చుట్టూ కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా కూడా మీకు వచ్చినట్లయితే బ్రహ్మాండంగా కలుస్తుంది. అలాగే నెమలి ఆ యొక్క వాయిస్ వినబడుతుంది, నెమలి డ్యాన్స్ వేస్తుంది, నెమలి కేకలు వినాలా. ఇలా వింటే మీరు ఆగర్భ శ్రీమంతులు అయిపోతారు. ముఖేష్ అంబానీ అంత అయిపోవడం కూడా ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఆయన ఏమైనా దిగొచ్చాడా ముఖేష్ అంబానీ? ఆయన కూడా మొట్టమొదట వాళ్ళ నాన్న ఒక 25 రూపాయల కూలి పని చేసుకునేవాడు ధీరూభాయ్ అంబానీ. మరి ఆ స్థాయి నుంచి ఆ స్థాయికి వెళ్ళాడు. ఫుడ్ ఫ్యాట్స్ ఫెర్టిలైజర్స్ గోయంకా వాళ్ళ బంధువులే. ఆయన తాడేపల్లిగూడెంలో ఉంది ఫ్యాక్టరీ, గూగుల్ చేసి చూసుకోండి. సౌత్ ఆఫ్రికాలో ఘనా అనేటటువంటి ఫ్యాక్టరీ కూడా పెట్టాడు. 3F లేదా food fats fertilizers managing director Sushil Goenka మా గురువుగారి శిష్యుడు. మేము రెగ్యులర్ కలుస్తూ ఉంటాం ఆనంద్ మార్గ్ అక్కడ సైదాబాద్ కాలనీ హైదరాబాద్లో. మరి ఎందువల్ల అయ్యాడు ఆయన ఏంటో తెలుసా? 2 తరాల క్రితం తౌడు ఫ్యాక్టరీ, చిన్నది తౌడు వ్యాపారం చేసేవాళ్ళు, అందరికీ తెలుసు. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న హైలం ఫ్యాక్టరీ కూడా వాళ్ళదే. మరి ఈ రోజున ఏమిటి అంటే అపార కుబేరుడు. ఇవన్నీ ఎలాగొచ్చినాయి? ఇవన్నీ ఈ లక్షణాలన్నీ వాళ్ళ ఇంట్లో మేము చూసాం. కాబట్టి ఏవో పుస్తకాలు చదువో లేదా ఎవడో చెప్పిన సోది చెప్పో కాదు, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్. మా గురువుల దగ్గర నుంచి ఇంత వయసు అప్పటి నుంచి గురువుల కాళ్ళు పిసికి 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 సేవలు చేసి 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 మిమ్మల్ని కుబేరులు చేయడానికి మీకు ఎగ్జాక్ట్ సింపల్స్ చెప్తున్నాం. చూసాం. సుశీల్ గోయంకా గూగుల్ చేసుకోండి, 3F managing director Sushil Goenka. Mukesh Ambani అంతటా వాళ్ళు అవ్వకపోతే నన్ను అడగండి. శుభమస్తు.
ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతోంది. అష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఆత్మహత్యా సదృశమైనటువంటి సమస్యలు వస్తాయి. ఆత్మహత్య చేసుకోవాలేమో అనిపిస్తుంది, కానీ చేసుకోకండి. ఎందువలనంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తాత్కాలికం. మీరు అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు. ఏలినాటి శని ప్రభావం వలన ఉసోరుమంటూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా దాటుకోవాలి మీరు. పనులు అనేటటువంటి కొత్త కొత్త పనులు వచ్చేస్తాయి. పనులు రామేమో, మేము ముసలి వాళ్ళమైపోయాము అనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా నవయువకులకు వచ్చినట్టుగా మీకు పనులు వద్దంటే పనులు వస్తాయి. కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ కుంభరాశి వారికి మరి అర్ధాష్టమ కుజ గురుల ప్రభావం, వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు, ఆ పెళ్లి చూపుల్లో ఎన్నో అడ్డంకులు. నేను ఒక పెళ్లి సంబంధం కోసం వెళితే ఇంకా ఎక్కువ కట్నం ఇస్తారని చెప్పేసి మీ పిన్ని మీ బాబాయిలు మీకు మద్దతు ఇచ్చేసి ఆ వచ్చిన సంబంధం కూడా మీరు మీ పిన్ని బాబాయిల మాట వింటే ఆ వచ్చిన సంబంధం కూడా పోతుంది. కాబట్టి దురాశ జోలికి వెళ్ళకండి. ఆడవాళ్ళంతా కూడా మనశ్శాంతి ఉండదు. మేము ఎంత కష్టపడి పని చేస్తున్నా సరే మరి ఈ మగముండా కొడుకులంతా కూడా మాకు సహాయం చేయట్లేదు అని నోట్లో తిట్టుకుంటారు, మమ్మల్ని గుర్తించట్లేదని నోట్లో బాధపడుతూ ఉంటారు. కాబట్టి మగవాళ్ళు మరి కుంభరాశి ఆడవాళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మీ భార్యల్ని, లేకపోతే వాళ్ళ మనసులు నొచ్చుకుంటాయి. అలాగే ఈ అత్తగారులతో కలిసి షాపింగ్లకి వెళ్తారు ఈ కుంభరాశి వాళ్ళు. బ్రహ్మాండంగా అంతా కూడా కలిసి మొత్తం ఏలినాటి శని ప్రభావాన్ని తగ్గించుకుంటారు. ఏలినాటి శని వల్ల ఉసోరుమంటూ ఉండేటటువంటి మీరు ఈ కుంభరాశి వాళ్ళు ఒక్కళ్ళు మాత్రమే ఈ ఆషాఢ మాసంలో ఉత్సాహంగా ముందుకెళ్తారు. అప్పులు ఉత్సాహంగా చేస్తారు. అలాగే స్థలాలు, ఇళ్ళు ఇవన్నీ కూడా అమ్మేయాలేమో అని భయపడేటప్పుడు ఠబీమని పనులు రావడం, ఇవన్నీ కూడా ఏమీ అమ్మడబక్కర్లేదు అని చెప్పి చక్కగా మీరు వ్యాపారాలు చక్కగా చేసుకుంటారు. ఉల్టా అంటే పల్టా అనేటటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి. రామ అంటే బూతుగా కనబడుతుంది ఏలినాటి శని ప్రభావం. ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి, ఆడవాళ్ళతో ఫైటింగ్లు పెట్టుకోవద్దు, అపనిందల పాలైపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలా ఈ కుంభరాశి వాళ్ళు. ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చేస్తాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు రాణింపు లేదు, మీకు లేదా బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా యావరేజ్గా ఉంటుంది. మీ ఉద్యోగాలకు ఎక్కడికి పోవు. మరి ఈ ఉద్యోగాలన్నీ కూడా నార్మల్గా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి బాగా కష్టపడేటటువంటి వాళ్ళు మీ కష్టాన్ని చూసి అవతల వాళ్ళు పారిపోతారు. మరి మీరు ఇచ్చేటటువంటి వర్క్ ఆల్కహాలిక్ అయిపోతారు మీరు. మీ క్రింద వాళ్ళు మీకు భయపడిపోతారు ఈ పనుల ఒత్తిడి వల్ల. కాబట్టి నార్మల్గా చేసుకోండి ఈ కుంభరాశి వాళ్ళు. పనులు స్లోగా చేసుకోండి. అలా కొత్త కొత్త ఆలోచనలు మీకు వస్తాయి. కొత్త కొత్త వ్యాపారాలు మీరు ఈ నెలలో మీరు ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఒక్కటే ఏంటంటే ఆత్మహత్య, ఆత్మహత్య, ఆత్మహత్య అని అనుకుంటారు. దీన్ని దాటేయండి. జనం మధ్యలో తిరగండి, బ్రహ్మాండంగా ఉంటుంది.
రెమెడీస్. మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి. ఓం బగలాముఖ్యై నమః అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి. మరి ఇది అసలే ఆషాఢ మాసం, బోనాలు పట్టుకెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి మీ ఇళ్ల దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము. కుండ నెత్తి మీద పెట్టండి, అమ్మవారికి నైవేద్యాలు పట్టుకెళ్ళండి, అమ్మవారి గుడికి 108 ప్రదక్షిణాలు చేయండి. ఏ అమ్మవారైనా సరే ఈ యొక్క బోనాలని మహానివేదన్ని మీరు అమ్మవారికి సమర్పించండి. అలాగే మీ ఇంట్లో బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి. తర్వాత జపము కంపల్సరీ. మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి 108 సార్లు ఉదయము, మళ్ళీ సాయంత్రము 108 సార్లు జపము జపమాలతో చేసుకోండి. మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు. ఏ పనైనా సరే అపనిందలు పోతాయి మీ మీద. తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి. రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి 21 సార్లు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయండి, అసాధ్యమైనటువంటి పనులు ఏమీ ఉండవు. మరి మీరు అనుకున్నది ఎంతకాలంగా మీరు అనుకుంటున్నారు, నాకు ఈ పని అవడం లేదండి అని బిల్స్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. నేను 2 సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి, వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను, సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణం అయిపోతారు. దశమహావిద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది. కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ, అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ, ఆ చిన్నమస్తాదేవి యొక్క పాదాల దగ్గర కుంకుమార్చన చేయండి. మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. అలాగే మరి రాహువుని కంట్రోల్ చేయాలి. మినుముల్ని, కిలోంపావు మినుముల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం 8 గంటలకు చేయాలి. మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు. ఈ నెల మీరు విజయాల్ని చవిచూస్తారు.